ఖాళీ స్థలం కనపడితే కబ్జారాయులు కబ్జా చేస్తున్నారని రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండా దేవయ్య అన్నారు. వరంగల్ నగరంలోని ఉర్సుగుట్ట ప్రాంతంలో సర్వే నంబర్ 285లో ఎకరం 14 గుంటలు, 294 సర్వే నెంబర్లు, 4 ఎకరాల 1 గుంట స్థలం తన సోదరి బండి సరోజన పేరు మీద ఉందని, 4 రోజుల క్రితం కొందరు కబ్జారాయులు ఖాళీగా ఉన్న స్థలంపై కన్నేసి అక్రమ నిర్మాణాలు చేపట్టినారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయని, ఇటు పోలీసులకు అటు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. 40 సంవత్సరాల క్రితం భూమిని పట్టాదారుల నుండి కొనుగోలు చేశామని, ఇప్పటి వరకు భూమి తమ ఆధీనంలోనే ఉందని, అయినా కొంతమంది బ్రోకర్లు ఏకమై తన సోదరి సంబంధించిన భూమిలో అక్రమ నిర్మాణాలు ఎలాంటి అనుమతులు లేకుండా చేపడుతున్నారని చెప్పారు. వెంటనే అక్రమ నిర్మాణాలు తొలగించి తమకు న్యాయం చేయాలని కొండ దేవయ్య సంబంధిత అధికారులను కోరుతున్నారు.
ఓకేనా?
వరంగల్ జిల్లా ఉర్సుగుట్ట మరి కరీమాబాదు తాళ్ళ పద్మావతి కాలేజీ పక్కన అనుకోనున్న మెయిన్ రోడ్, ఖమ్మం మెయిన్ రోడ్లో మరి 1 ఎకరం 14 గుంటల భూమిని గత ఒక 30 సంవత్సరాల క్రితము మన నాగపూర్ కుమారస్వామి, నాగపూర్ సమ్మయ్య, సత్యనారాయణ వీళ్ళందరూ కూడా అన్నదమ్ములందరూ వారికి అమ్మడం జరిగింది.
పైకి పోనీ,
మరి వారు అమ్మినాక కూడా మళ్ళీ కోర్టులో కూడా లోక అదాలత్లో కూడా 6 లక్షల రూపాయలు ఇచ్చి దాన్ని అప్పుడు వాళ్ళు వారి పేరు మీద కోర్టు ద్వారా అయినది.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా.
మరి దానిలో కూడా పాస్బుక్లు వచ్చినాయి. అంత కరెక్ట్ ఉన్న సమయంలో మరి ఈరోజు వచ్చి ఇంకా నాగపూర్ వాళ్ళే ఇంకా మరి వేరే వాళ్ళకు కాశీనాథ్ కుమారస్వామి గారికి ఇంకా అమ్మినామని వారు ఇక్కడ పర్మిషన్ లేకుండా మరి వారు ఇక్కడ కబ్జా చేయడము, గోడ కట్టడము మేము ఆల్రెడీ సిపి గారి దృష్టికి, మరి ఏసీపీ గారి దృష్టికి, మరి సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మరి దాదాపుగా ఇప్పుడు ఇచ్చి 11 రోజులు అయిపోయింది.
వెళ్దాం బాబు.
కంప్లైంట్ ఇచ్చి కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళు దాన్ని ఆపడం లేదు. మరి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మరి దీనిలో ఒక 30 సంవత్సరాల క్రితంది కూడా ఇప్పుడు వచ్చి ల్యాండ్ మాదని వాళ్ళు కబ్జా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మరి సిపి గారిని, ఏసీపీ గారిని, మరి mills colony police station CI గారిని, వీరందరినీ కూడా మరి కలెక్టర్ గారిని మీరు దేని వారి డాక్యుమెంట్ మా డాక్యుమెంట్ చూసి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఆల్రెడీ దీనిలో ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను.
35 ఏళ్ళు వ్యవసాయం చేసినాం.
నువ్వు ఎక్కడ?
మాకు న్యాయం ఎస్పీ దగ్గర పోయినాం, ఏసీ దగ్గర పోయినాం, పోలీస్ స్టేషన్ పోయినాం, మిల్లు కాలనీ పోయినాం. మాకు న్యాయం జరగాలి. మాకు ప్రాణభయం ఉన్నది.
అసలు ఏమైంది ఇక్కడ?
మాకు కడదాలు కదా
వాళ్ళు ఎవరి పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు.
రామనాథం వీళ్ళు గౌన్లోళ్ళు
కాశాని కుమార్.
కాశీ కుమార్ సాయి, పిన్న మల్లేశం, ఓ ఇందరు ఒక్కడు లేడు.
సరే,
ఒక్కడు లేనందుకు గింత మమ్మల్ని ఇబ్బంది పెడతాను. మేమిద్దరు ఆడోళ్ళం ఉన్నాం.
నీ పేరమ్మా?
మాకు నా సరోజన.